మేనమామ మేనత్త ఇల్లు అన్నదమ్ములకు రావాల్సిన ఇల్లు అన్న కొడుకు కొట్టూరి జగదీశ్వర్ వేరే వాళ్లకు అమ్ముకున్నాడని దేవునిపల్లి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగిందని గగ్గుల్ గ్రామానికి చెందిన కొట్టూరి లక్ష్మీనారాయణ తెలిపారు కామారెడ్డి మండలంలోని గర్గుల్ గ్రామానికి కొట్టూరి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ నేను మా అన్న కొట్టూరి నరసింహులు మా చిన్న నాన్న పిల్లలు కొట్లూరి శశికళ శ్రీనివాస్ కొట్టూరి ఆంజ్నేయులు జ్యోతి కలిసి మా మేనత్త మేనమామ బాలయ్య నరసవ్వ వాళ్ళు మూడేగా మా గ్రామంలో ఉండేవారని వారికి పిల్లలు కాకపోతే గర్గుల్ గ్రామంలో వారి సొంత డబ్బులతో ఇల్లు కొనివ్వడం జరిగిందని వారు బ్రతికున్నన్ని రోజులు వారికి సేవలు చేస్తానని రాసుకోవడం జరిగిందని మా మేనమామ నా మేన అత్త గత సంవత్సరం జూలైలో పది రోజుల వ్యవధిలోనే ఇద్దరు మృతి చెందారని వారికి వచ్చిన వ్యాధికి భయపడి కొట్లూరి శోభా శ్రీనివాస్ కొట్టూరి ఆంజనేయులు జ్యోతి వ్యాధికి భయపడి వెళ్లిపోయారని మా మేనమామ మేనత్త చనిపోతే వాళ్లకు అంత్యక్రియలు అన్నదమ్ములం కలిసి సేవలు చేయడం జరిగిందని మా మేనత్త మేనమామకు సంబంధించినటువంటి ఇల్లు ఆస్తి మా అన్న కొడుకు జగదీశ్వర్ వాళ్ళు బతికున్నప్పుడే పక్కింటి వారు మన స్థలంలోకి వచ్చారని మూడు తెల్ల పేపర్ల మీద సంతకం తీసుకోవడం జరిగిందని ఆ ఇల్లును ఒక వ్యక్తికి అమ్మి వేయడం జరిగిందని అతనితో మాట్లాడితే గొడవ పడినట్లు సృష్టించి నాపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చూస్తున్నారని దీనిపైన దేవునిపల్లి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగిందని నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నానని ఆవేదన వ్యక్తం చేశారు అయిన తర్వాత వాళ్ళే శక్తి ఉండే కాబట్టి వాళ్ళే చేసుకున్నారు ఇప్పుడు చేసుకునేటంత శక్తి లేకపోయింది శక్తి లేకపోతే మేము వాళ్ళకు పోషించడానికి ఆల్రెడీ ముందుకు వచ్చినాము ముందుకు వచ్చేసి నా పిల్లలు మేము నేను కొటూరి లక్ష్మీనారాయణను కొటూరి నరసింహులు కొటూరి శ్రీనివాసు కొటూరి ఆంజనేయులు ఈ నలుగురు కలిసి పోషణ చేస్తామని చెప్పేసి ఒప్పుకున్నాము ఒప్పుకొని సమానంగా నలుగురు నాలుగు కాగితాలు రాసుకున్నాము కాగితాలు రాసిన తర్వాత ఆయనకి పోషణ చేస్తున్నాం అంతకంటే ముందే ఈ అమ్మకి పెరట్సెస్ వచ్చింది పెరట్సెస్ వచ్చేసి ఆల్రెడీ మంచం మీదనే ఉంటే మంచం మీదనే అన్ని సేవలు చేసేటట్టుగా మనము మూత్రం అంతా అన్నీ పోతుంటే కూడా అవన్నీ చేసేటట్టు చేసి నలుగురం కలిసి చేస్తాం అప్పటికి చేసిన తర్వాత మా మా మామకి ఆల్రెడీ మామకి కింద పడ్డాడు చైర్ మీదకి వెళ్ళి అన్నం తినేటప్పుడు లేవడానికి అని చేగడుకుని పోయేటప్పటికి కింద పడ్డాడు కింద పడేసేసి ఆయన కాలు విరిగింది రెండిలో విరిగింది రెండిలో విరిగితే హాస్పిటల్ తీసుకెళ్ళినాం మెడికేర్ హాస్పిటల్ తీసుకెళ్ళినాం హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు టెస్టులు చేసేసి మాకు ఏమి జాప్యం చేస్తున్నారు ఎందుకు అడ్మిట్ లోపల జాయిన్ చేసుకుంటా లేరు ఏందని అడిగితే ఆయనకు మళ్ళీ రెండు సార్లు మూడు సార్లు ఆల్రెడీ టెస్టులు చేసిండు టెస్టులు చేసిన తర్వాత ఈయనకు ఎలిసా వచ్చింది మేము చెయ్యము అనేటట్టు అంటే దాకా మా పిల్లలకి ఉండి మా చిన్న నాన్న పిల్లలకి ఉండి అక్కడ దాకా అయితే మనం చూసుకునేటంత పూర్తి ఉండదు అలా ఇద్దరు ముగ్గురు ఉండవలసి వస్తుంది హైదరాబాద్లో అంటే కాదంటే ఆ మెడికల్ హాస్పిటల్ వాళ్ళతో యాజమాన్యుతో మాట్లాడి ఆల్రెడీ దాన్ని వేసి వాళ్ళతోటి ఎందుకు కదంటే ప్యాకేజీ మాట్లాడుకొని ఆల్రెడీ వాళ్ళని ఆపరేషన్ చేసిన ఆపరేషన్ చేసిన తర్వాత రెండు మూడు రోజులు వాళ్ళు ఉంచుకొని డిశ్చార్జ్ చేసినారు డిశ్చార్జ్ చేసిన తర్వాత వాళ్ళని గర్భులు తీసుకెళ్ళినాము గర్భులు తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక తొమ్మిది రోజుల తర్వాత రండి కుట్లిప్తామని అంటే ఆ కుట్లిప్పేటి లోపలనే ఆయన చనిపోయిండు చనిపోయిన తర్వాత మళ్ళీ అలా ఉన్నదానికి సమభాగం అన్న తర్వాత ఇది తెలిసిన తర్వాత వాళ్ళు ఏమన్నారు కదంటే మా తమ్ముళ్ళు కామారెడ్డిలో ఉంటారు శ్రీనివాసు ప్లస్ ఆంజనేయు వాళ్ళ మా మరదండు కూడా ఇద్దరు కలిసేసి మాకు ఆయనకు ఆ ఎలిసొచ్చిందని అంటున్నారు కదా మాకు ఏదైనా అయితే మా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఎట్లా అని చెప్పేసి అంటే మేమైతే చెయ్యము అనేటట్టుగానే మరి మరి అన్నారు మరి అంటే వాళ్ళని మేము మూడే అమ్మకెళ్ళి మేము తీసుకొచ్చినాం కదా మా అన్నయ్య నేను తీసుకొచ్చినాము కొటర్ నరసిండు లక్ష్మీనారాయణ తీసుకొచ్చినాం కదా తీసుకొచ్చినందుకు ఊళ్ళు అందరు కలిసి మమ్మల్ని అంటారు ఎందుకంటే మీరు వాడికెళ్ళి తీసుకొచ్చి రు ఏడు వాళ్ళు ఉంటే ఏం కాకపోతుండే మీరు పోషణ చేయకపోతే వాళ్ళు పోషణ వెళ్ళిపోయినారు చెప్పేసి మీరు పోషణ చేయకపోతే ఎట్లుంటుంది మీరు పోషణ కంపల్సరీ చేయాలనుకుంటారని చెప్పేసి మేము ముందుకు వచ్చేసి వాళ్ళ అన్నీ చేసుకుంటూ వచ్చేసినాం చేసిన తర్వాత తొమ్మిది రోజులకే ఆల్రెడీ ముసలమ్మ అమ్మ కూడా చనిపోయింది సమాన హక్కులు ఉంటాయని చెప్పేసి నలుగురం రాసుకున్నాం కాగితాలు నలుగురు దగ్గర ఉండే నలుగురు దగ్గర ఉన్న తర్వాత వాళ్ళకెళ్ళి మేము వెళ్ళిపోతున్నాం అన్నప్పటికీ వాళ్ళకు ఒక అరవై అరవై వేలు ఇచ్చేసినాము వాళ్ళ దగ్గర అకౌంట్ ఉండే ఆ అకౌంట్లో వెళ్ళే మేము అన్నీ కూడా కర్మకాండాలకు ఖర్చులు పెట్టినాము మా అన్నయ్యనేమో చనిపోతే మా అన్నయ్య కర్మకాండ మా అన్నయ్య బట్టి మా మామకి మేర బాలయ్యకి మా అత్తమ్మకేమో నేను మీర లక్ష్మీనారాయణ నేను బట్టిన ఊర్లో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు అయితే వాళ్ళు గరుగులో శాంతి నగర్ కాలనీలో ఉంటుంది వాళ్ళ ఇంటి నెంబర్ ఏందంటే ఫైవ్ డ్యాష్ హండ్రెడ్ డ్యాష్ హండ్రెడ్ బై సిక్స్టీ ఫోర్ ఆ గల ఇంట్లో ఉందురు వాళ్ళ ఇంట్లో ఉన్న తర్వాత వాళ్ళ మరి సమాన హక్కు మాకు ఉంటుంది అనడానికి ఆయనతో నాకు వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ కాగితాలు ఇంట్లో ఉన్నప్పుడే వాళ్ళు ఉన్నప్పుడు అందులో వాళ్ళు మూడు వైట్ పేపర్ల మీద కాగితాలు తీసుకున్నారు కాగితాల సంతకా జగదీషు మూడు వైట్ పేపర్ల మీద వాళ్ళు ఇద్దరి బ్రతుకుని ఉన్నాడు ఇద్దరి సంతకాలు తీసుకున్నాడు తీసుకొని ఎందుకరకు తీసుకుంటున్నాం అని అంటే ఇవి పక్కకున్న ముస్లిం అతను జరిగిండు జాగా జరిగిండు జాగా జరిగిన తర్వాత ఆయనకు అప్లికేషన్ జీప్లో ఒకటి ఇద్దాము డిపిఎల్ ఒకటిద్దాము ఇంకోటి వాళ్ళకు కలెక్టర్ కు ఒకటి ఒకటిద్దాం ముగ్గురికి ఇద్దాం మూడు కాగితాలు అని చెప్పేసి అని ఆ మూడు కాగితాలు కూడా అసలు జీపీలో అయ్యలేడు డీపీ అలవాడు ఎక్కడ ఇయ్యలేడు ఇవ్వకుండా ఆ కాగితాల మీదని అతను అక్రమంగా వాళ్ళ సంతకం చేసుకున్నాను ఏం రాసుకున్నాడు ఏం కథను నాకేం తెలియదు తెలియకుండానే నాకే ఇల్లు సొంతం రాసిచ్చి ఉండనేటట్టు చెప్పి వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక కాగితం ఉండే వాళ్ళేది బాలయ్య ఇంట్లో నేర ఇంట్లో ఒక కాగితం ఉండే ఏం కాగితం అంటే నారాయణరావు సార్ దగ్గర ఇల్లు ఉన్నది ఉండే అది బీరువాలో పెట్టింది ఉండే అది కూడా నాకు తెలిసి కొన్ని రోజులు నా దగ్గర కూడా ఉండే కాగితము కాగితం తీసుకొచ్చేసి వృద్ధులయ్యారు కదా ఏమన్నా ఆస్తి కొరకు ఇది చేసుకుంటారు నా దగ్గర ఉంటుంది చెప్పేసి నేను వాళ్ళ వాళ్ళ బీరు వాళ్ళకి పెట్టేసేసిన వాళ్ళకి పెట్టేసేస్తే అవన్నీ కూడా ఎంత దొంగతనం అన్నీ చదువుకొని వాళ్ళ ఆధార్ కార్డులు కానీ ఇవి కానీ ప్రూఫ్ లేకుండా వేసి ఇంటి నెంబర్ మీటర్ నెంబర్ కొడితే కూడా మీటర్ నెంబర్ కాగితాల కాళికలు కూడా తీసుకుపోయాడు అన్నీ తీసుకుపోయి వాళ్ళ పేరు మీద చేయించుకొని ఆల్రెడీ వేరేలోకి అమ్ముకున్నాడు అమ్ముకుని వాళ్ళ పేరు మీద అమ్ముకున్న తర్వాత నాకు ఏమి ఇచ్చేది లేదు అనేటట్టు దాంట్లో వాట సగం అనేటట్టు ఎట్లయితే అనుకున్నామో ఆ వాట నీకు ఇచ్చేది లేదు చేసేది లేదని చెప్పేసి నాకు అంటున్నాడు అయితే నేను గ్రామ పెద్దలకు కూడా అందరి పెద్దలకు కలిసిన ఆ మధ్యలోనే నేను మాజీ సర్పంచ్ అని ఆరు నరసింహుడు మాజీ సర్పంచ్ సాయగోడు గారిని పిలిచి చేసిండ్రు మీకు సగభాగం అన్నారు కదా మరి వాస్తవానికి ఇలా ఈ కాయిదాలన్నీ రాసుకునేవి ఉన్నాయి కదా రెండు మూడు రాసుకునే ఉన్నాయి ఇవన్నీ వాళ్ళు చూసిండ్రు చూడలేదు చూసి మాట్లాడి ఉంది ఆ వాయిస్ రికార్డు కూడా నా దగ్గర ఉన్నది ఆల్రెడీ ఫోన్లో నా దగ్గర కూడా రికార్డు ఆయన కూడా ఆ పిల్లగాడు కూడా జగదీష్ కూడా రికార్డ్ చేసుకున్నాడు ఆయన చేసుకున్నాడు ఇక చేసుకోలేడని కానీ ఆయన చేసిన దాన్ని బట్టి అనుమానం అనిపించి నేను కూడా చేసిన ఆల్రెడీ ఆయన కూడా చేసిండు ఇటువంటి టైట్లో బాగా హుషారుతానం చేస్తాడు ఒకటే కాదు ఆయన చేసేటి అని నాకు ఎన్నోసార్లు ఫోన్ చేసినవి ఉన్నాయి ఆ ఫోన్ చేస్తే కూడా ప్రతి దాన్ని కూడా వాయిస్ కాల్ ఇట్లా చేసుకుంటూ వస్తాడు రాజకీయంలో తిరుగుతాడు అంతా అయితే మొన్న దాకా ఆ పార్టీ అంటాడు ఈ పార్టీ అంటాడు ఇట్లా ఎప్పటికీ చూడు ఒక పార్టీలు మారుతూ ఉంటూనే ఉంటాడు చేస్తూనే ఉంటాడు నాకు అందరు రాజకీయ నాయకులు తెలుసు కదా ఎవడేం చేస్తాడు నన్ను వైతే ఎటు తిరిగిన ఒడి కదా నీకు ఏమి ఎరుకానేటట్టు కానీ బాగా ఇది చేసినట్టు మాట్లాడతాడు అయితే దాన్ని మళ్ళీ వేరేళ్ళకు అమ్మిన తర్వాత సాయగొడిగిలా మాట్లాడింది ఏంటంటే గిండిగాలం పైసలు అది ఎంత అంటే పన్నెండు లక్షలకు నాకు ఆల్రెడీ బ్యారం పెట్టినరు అడిగినరు కాగితాలు కూడా నేను చేపించుకున్న చేపించుడు అయిపోయింది ఓళ్ళ పేరు మీద అంటే వాళ్ళ పేరు మీద అవుతుందని వాళ్ళిద్దరు ముగడ కూడా మాట్లాడిండు జగదీష్ కొట్టూరు జగదీష్ మాట్లాడిండు అయితే మరి నీ దగ్గర అయిపోతే కాగితాలు అనేటట్టు అన్నావు కదా అన్నందుకు ఏంది కదంటే మరి కనీసం అన్నా నువ్వు ఆరు లక్షలు అంటే ఎన్ని పైసలు నీకు ఇవ్వమంటావు అని చెప్పేసి నాకు అడిగిండ్రు నాకు అడిగితే నేనేమన్నా నాకు ఒక ఏడు లక్షలు ఆరు లక్షలు అయితే అన్నాడు పన్నెండు లక్షలు చెప్పారు కదా మామూలుగా అయితే ఇంకేమన్నా వాళ్ళు ఏమన్నా ఎక్కువ పెడతారని చెప్పేసి నేను ఏడు లక్షల కాడికి ఇవ్వవు అనేటట్టు నేను అన్నా ఏడు లక్షలు అంటే ఎక్కువ అవుతుంది అనేటట్టు అంటే లాస్ట్ ఆరున్నరీ అని నేను అన్నా నేనంటే అట్లా కాదు నువ్వే ఆ పెద్ద మనుషులే ఇద్దరు పెద్ద మనుషులు ఏమన్నారంటే నువ్వే మాట్లాడే అనేటట్టయితే అన్నావు కదా మరి ఆ కాయిదాలు చేయించినా అంటున్నావు అని ఆ కాయిదాలు ఎప్పుడైతే చేయించినవో చేయిస్తే మరి నువ్వే వాళ్ళకి వాళ్ళకి ఏమి ఇస్తావు ఎంకంత పైసలు ఎన్నిస్తావు అని చెప్పేసి అడిగినారు అడిగితే ఏమన్నాడు నాకు వాళ్ళ నాలుగు లక్షల రూపాయలు ఇస్తాను నాకు ఒక చేయించినందుకు నాకు ఒక నాలుగు లక్షల రూపాయలు మా నాన్నకొక నాలుగు లక్షల రూపాయలు అన్నాడు దీన్ని మూడు భాగాలకు చేసింది మేమేమో ఇద్దరము మూడు భాగాల కిందకి ఎందుకు లెక్క కడుతున్నావురా అని చెప్పేసి మేము మాట్లాడినాం మాట్లాడితే వాళ్ళు ఉండేమన్నారు కదంటే అయ్యా అట్లా కాదు కానీ ఇంకో మాట చెప్పు అట్లయితే మా ఆరు లక్షల రూపాయలు మా నాన్నకి ఇవన్రీ రెండు లక్షల రూపాయలు రాకి ఇవ్వను అని చెప్పిండు అట్లయితే కాదు అనేటట్టు కంటే ఇగో ఈ మూడు నెలలది మాషకం స్థితి మాషకం అయిన తర్వాత మీరు మాట్లాడుకుని అనేటట్టు అన్నారు అయితే ఆ బాలయ్య చనిపోయిందేమో పదమూడవ తారీఖు ఏడో నెల ఇరవై ఐదులో చనిపోయిండు ఆయన చనిపోయినాక ఒక తొమ్మిది రోజులకే ఇరవై ఒక తారీఖు నాడు ఏడో నెల ఇరవై ఐదులో ఈ అమ్మ కూడా చనిపోయింది ఇద్దరు కూడా చనిపోయారు ఇద్దరు చనిపోయిన తర్వాత ఆస్తి కూడా కంటుంటే వేరేళ్ళకు అమ్ముకొని నాకు చాలా ఇబ్బందులు పెడుతున్నాడు వేరే వాళ్ళకి నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో నీ మీద యాక్టివ్ అయితే ఇల్లును అమ్మేసేసిన అని చెప్పిండు అమ్మేసిన అని చెప్తే అమ్మేసిన వ్యక్తికి పేరు కూడా చెప్పిండు ఆల్రెడీ వాళ్ళని నేనకి నేను అమ్మిన అని చెప్పిండు అమ్మిన అని చెప్తే నేను ఎందుకు అనేటట్టుగా నేను వాళ్ళ పేరును కూడా ఏమనలేక నేను సప్పదా కూకున్నా అమ్మేసిన తర్వాత చేపకొకసారి మాట్లాడుకుంటూ అది ఇది అనుకుంటూ నీకు ఆయన పీద నీ పేద తోటి గొడవ పడితే ఆట్రాసి కేసు పెడతా అని చెప్పేసి నాకు ఆల్రెడీ బెదిరించి బెదిరి చేసేసి మా అట్లా అన్నాడు అయితే ఎందుకు మళ్ళీ ఈ కేసులు పెడితే పరేషన్ అవుతుంది మళ్ళీ నేను కూడా ఇదైనట్టు అవుతుంది అని చెప్పేసి ఆయన మళ్ళీ ఆయన నుంచి మళ్ళీ ఇంకో ఆయనకు కూడా అమ్ముకున్నాడు ఆయన అమ్ముకున్నైనా కూడా నాకు అమ్మేసేసిండ్రు మొన్ననే కాయిదాలు రాసినామని చెప్పేసిండు చెప్తే నేను కూడా అంతకుముందే ఒక నెల కంటే ఎక్కువ ముందే నేను ఆల్రెడీ జీప్లో కూడా ఒకటి అప్లికేషన్ రాసి రాసిచ్చేసిన ఇది మాకు ఇద్దరికి సమానమైన హక్కు ఉంటుంది దీన్ని ఎవరు కూడా కొనకూడదు చేయకూడదు అని చెప్పేసి అని అప్లికేషన్ రాసి ఇచ్చేసిన అయితే ఇదన్నే ఇదే విషయాన్ని కూడా గర్భుల గ్రూప్లో ఒకటి వాయిస్ మేట్ వాయిస్ కాదు చది ఇచ్చేసి అదన్నీ కూడా నేను గ్రూప్ల నుంచి ఊరి అందరికీ తెలియజేసేటట్టుగా ఆల్రెడీ పెట్టిన అయినా కూడా ఆల్రెడీ మళ్ళీ వాళ్ళు తీసుకున్నారు అంటే వీడు ఏం చేయడు అనేటట్టుగా అనుకుని కూడా అట్లనే ఆల్రెడీ కొట్టిండు అదనికాడ కూడా నాలుగైదు సార్లు కాగితాలు రాసినవి ఉన్నాయి చేసినవి పెద్ద మనుషులు ఎవరు చెప్పినా ఎక్కడ నుంచి నేను అన్నదే జరగాల నేను అన్నదే వేదం అనేటట్టు ఉంటుంది అట్లా ఒక్కసారి కాదు నాలుగు సార్లు కాయిదా పాతీలు కాడ కూడా మా ఇంటికాడ కూడా పాతింటికాడ కాగితాలు రాసినవి కూడా ఉన్నాయి అప్పుడు కూడా అట్లనే చేసిండు ఇప్పుడు కూడా నాలుగు సార్లు రాసినవి ఉన్నాయి కాయిదాలు అట్రస్ స్కేట్ ఇచ్చేసి నేను ఇది చేస్తాను అనేటట్టుగా నన్ను బెదిరిస్తున్నాడు నాకు కూడా ప్రాణాపాయం బాధ బాగా ఉన్నది నేను పోతుండగా కూడా నేను ఆల్రెడీ మధ్యలో పిలిచి కూడా నన్ను జగదీషు ప్లస్ వాళ్ళ అమ్మ ఇంకో అయితే ఉన్నారు ముగ్గురు కలిసి ఉన్నారు ముగ్గురు కలిసి ఉండి నడుమల ఆపమంటే నేను ఆపకుండా సపోర్ట్ దాకా ఇంటి అక్కడ ఊళ్ళో సైడ్ వెళ్ళిపోయినా ఆడ వెళ్ళిపోయిన తర్వాత ఆగిన దగ్గరికి మళ్ళీ ఆడ వచ్చింది కానీ నాతో పలకరి మాట్లాడలేరు నడుమిట్లా వదిలేరు కాబట్టి ఆడ నన్ను ఏం చేయాలనుకున్నారో నాకైతే ఏం తెలియదు దీని నా ఉద్దేశం కానీ చెప్పేసి మనకు ఆల్రెడీ సార్ దగ్గరికి దేవనపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చిన పోలీస్ స్టేషన్కి వచ్చేసి ఆల్రెడీ ఫిర్యాదు చేసిన ఫిర్యాదు చేసిన తర్వాత ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ మనకు ఈ యొక్క దేవునిపల్లి పిఎస్ వాళ్ళు కూడా నాకు ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఇచ్చింద్రు అట్లనే నేను మేడం దగ్గర కూడా ఏఎస్పి మేడం దగ్గరికి వెళ్ళినా ఆ మేడం కూడా రాసుకున్నది ఆల్రెడీ స్పందించింది మేడం కూడా స్పందించింది మీకు న్యాయం తప్పకుండా జరుగుతుంది అన్ని రకాలుగా కాయిదాలు బరాబర్గానే ఉన్నాయి కదా వాడు ఎట్లా చేస్తాడో చేయని అనేటట్టుగా చెప్పింది అందులో కానీ అధికారులు కానీ ఎవరైనా సరే గ్రామ ప్రజలకు కూడా ఈ విషయం అందరికీ తెలిసే నేను సేవ చేసిన సంగతి ప్రతి ఒక్కరిని మీరు చేసి కూడా అడిగినా కూడా ప్రతి ఒక్కరు చెప్తారు ఆడకట్టే కాకుండా ఊళ్ళో కూడా ప్రతి ఒక్కరు ఎవరిని అడిగినా కూడా చెప్తారు నేను దీనికి వాళ్ళకు నేను నమస్కారం చేస్తున్న పెద్దలకు ఎవరికంటే నాకు న్యాయం చేస్తారని చెప్పేసి మన ఎస్పీ మేడం ఎస్పి మన ఏఎస్పికి కానీ మన ఎస్ ఎస్పీకి కానీ మన యొక్క ఎస్ఐ సార్కి కానీ నేను నాకు భయంతో ఉన్నా నేను నాకు ఇద్దరు మేము ఇద్దరే ఉంటాము ఇంట్లో కూడా ఇద్దరే ఉంటాము నాకు మగపిల్లలు లేరు నన్ను జర చాలా ఇబ్బందులు పెడుతున్నారు నాకు ఎప్పుడైనా కానీ కూడా వాళ్ళ నుంచి కూడా ప్రాణాపాయ స్థితి కూడా ఉన్నది దాన్ని జర దృష్టిలో పెట్టుకొని అధికారులు నాకు న్యాయం చేయాలని న్యాయం చేయాలని కోరుకు